ఇది ఎర్రమైలానే.
ఇది వచ్చేసి ఎర్రమైల్ అన్న. హైట్ ఎంత ఉంటుంది అన్న?
24 ఇంచ్ ఉంది.
హైట్ వచ్చేసి 24 ఉంటుంది. వెయిట్ అన్న?
వెయిట్ 4 కేజీలు.
వెయిట్ 4 కేజీలు ఉందన్న. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
ఇది 3800 చెప్పిన.
అన్న అయితే 3800 చెప్తాను. లాస్ట్ అయితే ఎంతకి ఇస్తావు అన్న?
3,500కి ఇస్తా ఫైనల్.
అన్న అయితే 3,500కు ఫైనల్ ఇస్తాడంట. అన్న మీ నెంబర్ చెప్పండి.
99 63 62 62 45 36.
9963624536 అన్న. ఓకే అన్న.
ఇది షార్ట్ నోస్ సంబంధించింది, లాంగ్ టైల్ మొత్తం కళ్ళుతుంది. ఇప్పటికే లాంగ్ టైల్ చాలా వచ్చింది, ఇంకా రావచ్చు. 6 మంత్స్ ఉంటుంది దీనికి. నేనైతే కనుక ఇప్పటికైతే 6.5 చెప్తున్నా, 5.5కైతే ఫైనల్ ఇచ్చేస్తున్నా.
5.5 అన్న.
ట్రాన్స్పోర్ట్ అయితే లేదు, మీరు వచ్చి తీసుకొని పోవాలి.
మీ నెంబర్ అన్న?
9121824767 అన్న.
ఓకే అన్న.
మైదుకూరు, KadapaSantha district, Mydukur.
Okay అన్న. ఇది వచ్చేసి ఏం పేరు అన్న? ఇది వచ్చేసి కోట్ డేగ అన్న. హైట్ ఎంత ఉంటుంది అన్న? హైట్ వచ్చేసి 22 ఉంటుంది. వెయిట్ అన్న? వెయిట్ వచ్చేసి 3.5 కిలో ఉంటుంది. ఎంత చెప్తున్నావు అన్న? అన్న అయితే 5,500 చెప్తున్నాడు. లాస్ట్ ఎంతకి ఇస్తావు అన్న? 5,000కి అయితే లాస్ట్ ఇస్తాడు. అన్న మీ నెంబర్ చెప్పండి. 6303190499 అన్న. ఎవరన్నా కావాలనుకుంటే అన్న కాల్ చేయొచ్చు. అన్న ఈ పుంజి అయితే అన్న 6,000 చెప్తున్నాడు. 5,500 అయితే లాస్ట్ ఇస్తాడంట. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి. అన్న నెంబర్ చెప్పన్నా. 967690019194. ఓకే అన్న. ఏం బ్రీడ్ అన్న?
నల్లడేగ
ఇది వచ్చేసి నల్ల డేగ అన్న. హైట్ ఎంత ఉంటుంది? హైట్ వచ్చేసి 24 ఉంటుంది. వెయిట్
3 ఉంటుందన్న.
వచ్చేసి 3 కేజీలు ఉంటుంది. అన్న అయితే ఎంత చెప్తున్నావు అన్న?
3.5.
అన్న అయితే 3,500 చెప్తున్నాను. లాస్ట్ అయితే 3,200 అయితే ఇస్తారంట. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి. నెంబర్ చెప్పన్నా.
6300003920.
630000003920. ఓకే అన్న. వచ్చేసి డేగ అన్న. హైట్ ఎంత ఉంటుంది?
1 ఫీట్ ఉంటుందన్న.
హైట్ వచ్చేసి 22 ఉంటుంది. వెయిట్ అన్న?
3 ఉందన్న.
వెయిట్ వచ్చేసి 3 కిలో ఉందంట. నా లాస్ట్ ఎంత చెప్తున్నావు అన్న?
5.5 చెప్తానన్న.
అన్న అయితే లాస్ట్ 5.5 చెప్తున్నాడు. లాస్ట్ అయితే అన్న మీ నెంబర్ అన్న?
9347565903.
9347565903 అన్న. ఎంత చెప్తున్నావు అన్న?
3000 చెప్తాను.
అన్న వచ్చేసి 3,000 చెప్తాను. లాస్ట్ అయితే ఎంతకి ఇస్తావు అన్న?
2500కి ఇస్తాను.
2,500కి అయితే లాస్ట్ ఇస్తాడు. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
6303080826 తమిళనాడు బ్రీడ్ ఇది.
6303080826 అన్న. ఇది వచ్చేసి తమిళనాడు బ్రీడ్ అన్న. వచ్చేసి అబ్రాస్ కోడ్ అన్న. అన్న వెయిట్ ఎంత ఉంటుంది అన్న?
24 ఉంటుంది.
హైట్ వచ్చేసి 24 ఉంటుంది. వెయిట్ బరువు
బరువు 3 కిలోలు ఉంటుంది.
వచ్చేసి 3 కేజీలు ఉంటుందన్న. లాస్ట్ ఎంత చెప్తున్నావు అన్న?
3500కి అయితే 4000 చెప్తాను, 3500కి అయితే ఫైనల్.
అన్న అయితే 4000 చెప్తున్నాడు, 3500 అయితే ఫైనల్ ఇస్తాడంట. అన్న మీ నెంబరు?
72 07 87 07 03.
72 07 87 07 03 అన్న. ఓకే అన్న. అన్న ఇది వచ్చేసి కాకిడేగ అన్న. అన్న అయితే ఎంత చెప్తున్నాడు అన్న? లాస్ట్ రేట్ ఎంత చెప్తున్నాడు అన్న? వచ్చేసి 4500 చెప్తున్నాడు. ఏ జాతి కోడి? కోలాచి బీడు. హైట్ ఎంత ఉంటుందన్న? హైట్ వచ్చేసి 23 ఉంటుందన్న. వెయిట్ ఉన్నా? వెయిట్ వచ్చేసి 3.5 కేజీ ఉందన్న. ఎంత చెప్తున్నావు అన్న ప్రైజు? అన్న అయితే 5500 చెప్తాను. లాస్ట్ ఎంతకి ఇస్తావన్నా? అన్న అయితే లాస్ట్ 5000కి ఇస్తాడంట. అన్న మీ నెంబర్ అన్న? 89 77 10 49 05. ఓకే అన్న. అదన్నా
హైట్ 23 ఉంటుందిలే.
హైట్ వచ్చేసి 23 ఉంటుందన్న. వెయిట్
వైట్ 3.5.
వచ్చేసి 3.5 కిలో ఉంటుందన్న. ఏం చేతన్నా?
కాకిడాగా.
ఇది వచ్చేసి కాకిడేగ అన్న. ఎంత చెప్తున్నావు అన్న?
4500.
అన్న అయితే 4500 చెప్తాను. లాస్ట్కి ఎంతకి ఇస్తావన్నా?
లాస్ట్ 4000.
4000 అయితే లాస్ట్ ఇస్తాడంట అన్న. అన్న మీ నెంబరు?
96 52 83 29 12.
96 52 83 29 12. ఓకే అన్న. అన్న ఇది వచ్చేసి ఏ జాతి అన్న? బెర్స జాతి అన్న. ఎంత చెప్తున్నావు అన్న ప్రైజు? అన్న అయితే 3.5 చెప్తాను. హైట్ ఎంత ఉంటుంది అన్న? 24 ఉంటుందన్న. వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉందన్న. ఓకే. కూడా అన్న
బొంగు తెలుపు కాకినేమిలి.
బొంగు తెలుపు కాకినేమిలి అన్న.
కాకినేమిలి.
హైట్ ఎంత ఉంటుందన్న?
3.5, 3.5.
హైట్ వచ్చేసి 24 ఉంటుంది. వెయిట్ వచ్చేసి 3.5 కిలో ఉంది. ఎంత చెప్తున్నావు అన్న? అన్న అయితే 3.5 వెయ్యి చెప్తాను. లాస్ట్ ఎందుకు ఇస్తావన్నా?
32.
అన్న అయితే లాస్ట్ 32కి ఇస్తాడంట. అన్న మీ నెంబర్ అన్న?
89 19 22 41 28.
89 19 22 41 28 అన్న. ఓకే అన్న.